మీలో ఎవరికైనాను శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను.
మీలో ఎవరికైనాను శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను.
ఎవరికైనాను
మీలో ఎవడైనా సంతోషంగా ఉన్నాడా ఆడు కీర్తనలు పాడవలెనను. దేవుడు ఈ మాటలు మన వినుకుల్లో దీవించను గాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పాదాలు వందనాలు. ఇంతవరకు మీ సన్నిధి ఉంచారు. కొద్ది నిమిషాలు ప్రభా మీ మాటలు మేము జ్ఞాపకం చేసుకుంటుండగా మా అందరితో మాట్లాడి మమ్మల్ని బలపరచండి. క్రీస్తు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మంచిది ప్రియులారా, ప్రార్థన చేయాలా? ఎప్పుడు ప్రార్థన చేయాలా? కీర్తన గ్రంథము 65వ అధ్యాయము 2వ వచనంలో ఏం రాయబడిందంటే, ప్రార్థన ఆలకించేవాడా అన్నాడు. ప్రార్థన ఎవరు ఆలకిస్తారో?
దేవుడు.
దేవుడు ఆలకిస్తాడు. సర్వ శరీరులు నీ దగ్గరకు వస్తారు, సర్వ శరీరులు అన్నాడు. అంటే భూ ప్రపంచం మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కడికి రావాలి?
దేవుని
దేవుని పాద సన్నిధికి రావాలి. దేవుని పాద సన్నిధి ఎక్కడ ఉంది? మనం యెషయా గ్రంథంలోకి వెళ్తే కనపడుతుంది. ఆకాశము ఏమండి భక్తుడు చెప్తున్నాడు.
సింహాసనము.
భక్తుడు మాటలు మనం వింటే మన జీవితాలు ఆశీర్వదించబడతాయి. ఆకాశం అంట ఆయన సింహాసనం అంట, భూమి ఆయన పాదపీఠం అంట.
భూమి నా
భూమి ఎక్కడుంది? ఆయన పాదాలు పెట్టిన ఒక పీట, పాదపీఠము. పాదపీఠం తెలుసుగా మనకి అమ్మా, పాదపీఠం తెలుసుగా. సరే, నేను ఇంకా అక్కడికి వెళ్తలేదు, మళ్ళీ పీట దగ్గరికి వెళ్ళినట్టు మళ్ళీ కూర్చొని కదలలేం కాబట్టి జాగ్రత్తగా దేవుని మాటల్ని మనం విందాం. ఎవరు ప్రార్థన చేస్తే ఎవరికి ఉపయోగం, ఎలాంటి సమయంలో ప్రార్థన చేయాలి అని భక్తుడిని అడిగితే ఏమన్నాడు? మీలో ఎవరికన్నా శ్రమ సంభవించిందా, అతడు ఏం చేయాలి?
ప్రార్థన.
ప్రార్థన చేయాలి. అంశంలోకి వచ్చేదాం. రాజుల రెండవ గ్రంథము 19వ అధ్యాయంలో మనం పరిశీలన చేసినట్లయితే చాలా విషయాలు కనపడుతున్నాయి. ఇంచుమించు 5-6 ప్రార్థనలు మీకు జ్ఞాపకం చేసి నేను నా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటాను.
కాబట్టి
ఒక్కసారి మనం చూద్దాం, ఎవరు ప్రార్థన చేయమన్నారు, ఎందుకొరకు చేయమన్నారు, ప్రార్థన చేయటం వల్ల వచ్చిన ప్రయోజనం ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే మొదటి ప్రార్థన మనం చూద్దాం. 19వ అధ్యాయం 4వ వచనం చేస్తే, జీవము గల దేవుణ్ణి దూషించుటకై అష్షూరు రాజైన
జీవముగల అష్షూరు రాజైన యజమానుని చేత
తన యజమానుని చేత పంపబడిన రబ్షాకే పలికిన మాటలన్నీయు నీ దేవుడైన యెహోవా ఒకవేళ ఆలకించి నీ దేవుడైన యెహోవాకు వినబడి ఉన్న ఆ మాటలను బట్టి ఆయన అష్షూరు రాజును గద్దించునేమో.
పంపబడిన రబ్షాకే పలికిన మాటలన్నీ నీ దేవుడైన యెహోవా ఒకవేళ ఆలకించి నీ దేవుడైన యెహోవాకు వినబడి ఉన్న ఆ మాటలను బట్టి ఆయన అష్షూరు రాజును గద్దించునేమో. కాబట్టి నిలిచిన శేషము కొరకు
కాబట్టి నిలిచిన శాసము కొరకు నీవు హెచ్చుగా ప్రార్థన చేయము.
నీవు హెచ్చుగా ప్రార్థన చేయుము.
ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయం కనపడుతుంది. నిలిచిన వారి కొరకు ఏం చేయాలంట?
హెచ్చుగా.
హెచ్చుగా ప్రార్థన చెయ్యి అన్నాడు. దేవుని సంగమా, ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటున్నారు? జీవిస్తున్న మనతో ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, మనతోటి వారు శాసం లేక ఉన్న మనం, బ్రతుకున్న మనం ఏం చేయాలి? హెచ్చుగా ప్రార్థన చేయాలా. మనం పరిశీలన చేసినట్లయితే ఇదే అధ్యాయంలో 15వ వచనంలో మనం చూస్తే, యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసెను.
యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసెను. యెహోవా, కెరూబుల మధ్య నివసించుచున్న ఇశ్రాయేలు
యెహోవా కెరూబుల మధ్యను నివసించుచున్న ఇశ్రాయేలీయుల దేవా, భూమి ఆకాశములను కలుగజేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడు అయి ఉన్నావు.
నీవు లోకముల
ఎలాంటి ఆయన సకల రాజ్యములకు భూలోకానికి ఆయన దేవుడై ఉన్నాడు. ఈ భూమి కలుగునుగాక అంటే భూమి కలిగింది, దేవుడు అయి ఉన్నావు. ఇప్పుడు ఎన్ని ప్రార్థనలు విన్నాం మనం?
రెండు
రెండు. మనం మూడో ప్రార్థన కూడా విందాం. 20 వచనం. అంతటా ఆమోజు కుమారుడైన యెషయా హిజ్కియా యొద్దకు ఈ వర్తమానం పంపెను. ఏంటది? ఇశ్రాయేలీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, అష్షూరు రాజైన సన్హెరీబు విషయమందు నీవు చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అన్నాడు.
రాజైన నీవు
ఈ మాటలో ఇంతకే ప్రార్థన ఎవరు చేశారు? ఏమంటే ప్రార్థన ఎవరు చేశారు? హిజ్కియా రాజు చేశాడు. తన కుటుంబం కోసం ఈ మాటలు ఒకసారి మీకు జ్ఞాపకం చేశాను. తప్పనిసరిగా బైబిల్ గ్రంథాన్ని చదువుతూ ఉన్నప్పుడు ఎక్కడికైతే వచ్చానో అక్కడే నేను సిద్ధపడతాను. గ్యాప్ వచ్చిన కాడు కాదు, మీరు గమనించాలి. నన్ను మీరు జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే ఎప్పుడైనా సరే ఒక అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు లైను తప్పకూడదు, మనం క్రమం తప్పకూడదు. మనం ఏం తప్పకూడదా అమ్మా? స్కూల్కి ఎన్నింటికి వెళ్తాం? మీరు స్కూల్కి వెళ్తారా? స్కూల్కి ఎన్నింటికి? అమ్మా మీరు చదువుకున్నారా?
స్కూల్కి ఎన్నింటికి వెళ్తాం? ఒరిజినల్గా 9ంటికి వెళ్తాం, అంతేనా? 8:30కి వెళ్తామంటే ఆడుకుంటూ వెళ్తాం. 9ంటికి కరెక్ట్ టైం, 9:30కే అక్కడ క్రమం దాటుతున్న సందర్భం. 10ంటికి ద్వారము మూయబడుతుంది. సార్ సార్ అంటారు. ఎవరిని? మాస్టర్ని పిలుస్తారు. ఎందుకు పిలుస్తారంటే మనం లేట్ అయిపోయాం, బయట ఉన్నాం కాబట్టి ఆయన్ని అయ్యా బ్రతిమాలుకోవాలి. అంటే మనం సమయాన్ని ఏం చేసాం? పాడు చేసాం, వృధా చేసాం, సమయాన్ని దొంగిలించాం. కాబట్టి బ్రతిమాలుకోవాలా. ఎప్పుడైనా సరే మీరు గమనించండి, ప్రార్థనకి 100కి 95% కూడా సమయానికే వస్తాను ఎప్పుడైనా సరే. నేను ఒకవేళ ఎప్పుడన్నా కొంచెం కొన్ని పరిస్థితులు బట్టి ఒక 5 నిమిషాలు దాటొచ్చినా కానీ వెనక వెళ్ళాలంటే ఇష్టపడిన కారణం ఏంటి? ముందెళ్తే ఏం కలుగుతుంది తెలుసా? ముందెళ్తే ఏం కలుగుతుంది తెలుసా? మీకు ఒక మాట చెప్తాను, బాగా అర్థమవుతుందని చెప్తాను అనమాట. తిండి మోతుడు అనుకోమాకంటే జ్ఞాపకం చేస్తాను. పెద్దలు చెప్పారు అంటారు మాట. ఏం చేయాలి? తిండికి ముందు దెబ్బలాటకి వెనకాల ఉండాలంట. ఈ అంశాన్ని మీరు జాగ్రత్తగా గమనించండి. కొన్ని కొన్ని చిటకాలు చెప్తే మీకు అర్థమవుతుందని చెప్తున్నాను. తిండికి ముందే ఎందుకు ఉండాలంటే అన్ని రకాల పదార్థములు వరుసలో పడతాయి. అమ్మ అవునా? భోజనానికి ఆఖరిని వెళ్ళేవారికి ఏముంటది? సాంబార్లో వేడి వేడి నీళ్లు. నిజమేనా? నిజమే కదా. దెబ్బలాటకు ముందుంటే ఏమవుతాయి? దెబ్బలన్నీ ఈడి మీదే పడతాయి. వెనకాలంటే అంత అయిపోద్ది. ఆఖరిని వెళ్తే ఈ దెబ్బల మట్టికి పడదు. అయితే నేను దెబ్బలాటకి వెళ్ళాలని చెప్తున్నది, కానీ మీరు గమనించాలి, మనం ముందుండాలి దేవుని సన్నిధికి. అర్థమైందండి? పాటలు పాడుతున్నారులంటే కాదు. అందుకనే ఇక్కడ మనం ప్రార్థన చూస్తే ఎవరు చేస్తారు ప్రార్థన? రాజుగారు చేస్తున్నాడు. తన కుటుంబం క్షేమంగా ఉండాలని ప్రార్థన చేస్తలేదు, కుటుంబం దీవించబడాలని ప్రార్థన చేస్తలేదు. రాజుగారు నేను ఎవడి మీద చెయ్యైతే వాడు బాగుపడాలని ప్రార్థన చేస్తలా, తన ప్రజల క్షేమం కోసం ప్రార్థన చేస్తాడు. ఈ రబ్షాకా అనే వ్యక్తి చాలా భయంకరంగా తోసేస్తున్నాడు. ఏమంటే చాలా దారుణంగా హేళన చేస్తాడు. మీ దేవుడు నన్ను ఏం చేస్తాడు, ఆ దేవుడు ఏం చేశాడు, ఈ దేవుడు ఏం చేశాడని ఎగతాళి చేస్తుంటే రోషం కలిగిన వాడికి రోషం పోదా? మీరు ఎప్పుడైనా గమనించండి, కొన్ని కొన్ని సందర్భాల్లో ముసలెద్దులు అంటారు, ఇది ముసలి అయిపోయింది, దీనికి ఏం పోలేదు, ఒక రోసం పోలేదంటే ఎవరికే? ఎద్దు గురించి అంటారు. అంటే దాని రోసం ఎక్కడికి వెళ్తుంది? వెళ్తుందమ్మా? అంటే దేవుని సన్నిధిలో మనం రోసం కలిగి ఉండాలి. ఏలీ గారు అన్నాడు కదా, రోసం కలిగి నేను ఒక్కడిని మాత్రమే ఉన్నాను అన్నాడు. ఏముండాలి దేవుని పిల్లలు? మనకే రోసం ఉండాలి. ఎక్కడ పక్కల మీద దెబ్బలాడతా కాదు, దేవుని సన్నిధిలో మనకు రోసం ఉండాలా, ప్రార్థన చేతనకి పట్టుదల ఉండాలా. ఎన్నో ప్రార్థన మనం విన్నప్పుడు బాగా జ్ఞాపకం ఉంటుందని చెప్తున్నాను నేను అనమాట. అంతా చెప్పేసిన తర్వాత అడుగుతాను, ఇప్పుడు ఎన్ని మనం వచ్చినా చదువుకున్నామని చెప్తే అందరు తెల్లమొహం వేసుకున్నారు. అందుకే నేను ఎన్ని చెప్తున్నా కూడా చెప్తాను. ఎందుకే దేవుడు ఎలాంటి దేవుడు? మన దేవుడు ప్రార్థన ఆలకించేవాడు. ఎలాంటి సందర్భంలో ప్రార్థన చేసినా, ఏ సమయంలో ప్రార్థన చేసినా ఆయన ఆలకిస్తాడు. ప్రార్థనకి సమయం అనేది లేదు. ఫలానా సమయాన్ని ప్రార్థన చేయాలని ఏమైనా రూల్స్ ఉందా? ఏమండి, స్కూల్కి వెళ్తాక రూల్స్ ఉంది, బండి ఎక్కుతాక రూల్స్ ఉంది, బస్సు ఎక్కుతాక రూల్స్ ఉంది. ప్రార్థన చేతానికే అర్ధరాత్రులైనా చేయొచ్చు, మిట్ట మధ్యాహ్నం అయినా చేయొచ్చు, పొద్దున్నైనా చేయొచ్చు, సాయంత్రం అయినా చేయొచ్చు. ఎప్పుడు ప్రార్థన చేసినా, ఎక్కడ ప్రార్థన చేసినా, ఎలా ప్రార్థన చేసినా ప్రభు ఆలకిస్తాడు. ఏం చేస్తాడండి? అలాగని ఆజ్ఞను అతిక్రమింతే ప్రభు ప్రార్థన ఆలకించడు. అబద్ధం ఆడితే ప్రభు ప్రార్థన ఆలకించడు. అబద్ధికులందరూ ఎక్కడికి వెళ్తారంట? అయ్యగారు చెప్పిందాక ఏమంటే ఎక్కడ రాసి ఉంది? ప్రకటన గ్రంథం 21 అధ్యాయం 8వ వచనంలో బహు స్పష్టంగా ఉంది. ఎంతమంది మనం ఆ ఆజ్ఞల్ని మీరుతూ ఉన్నామో పరిశీలన చేయాలా.
పిరికివారును
ఏమంటే పిరికివారు, అసహ్యులు, మాంత్రికులు వీళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. ఎక్కడికే?
అబద్ధికులు.
ఆ అగ్నిగుండంలో పోతారా. మనం జాగ్రత్తగా ఉండకపోతే, దేవుని కొరకు రోషంగా ఉండకపోతే మన ప్రార్థన కూడా వ్యర్థమైపోతే. ఆయన దగ్గర మనం జాగ్రత్తగా ఉండాలి. సరే, మరింకొక ఆయన్ని పరిశీలన చేస్తే వేరే ఈ రీతిగా ఎలా ప్రార్థన చేసాడో మనం చూస్తే 20 అధ్యాయం 3వ వచనాన్ని చూస్తే, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు, జాగ్రత్తగా వినాలండి, నేనెట్లు జరిగించుదునో కృపతో జ్ఞాపకము చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడుచు.
యెహోవా యథార్థ సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటున్నానో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుటను కృపతో హిజ్కియా కన్నీరు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.